నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు పెళ్ళిళ్ళు నిశ్చయించే సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది విషయం గురించి మనం ఈరోజు చర్చిద్దాం. అండ్ దీంతో పాటుగా అసలు పెళ్ళిళ్ళ విషయంలో మరి ముఖ్యంగా పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయం కూడా తెలుసుకుందాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఇప్పుడు మళ్ళీ మనకి పెళ్ళిళ్ళ సీజన్ రాబోతుంది. సో పెళ్ళిళ్ళ సీజన్ అంటే అందరికీ తెలిసిందే. సో ఇటువంటి సమయాల్లో పెళ్లి చేసేటప్పుడు పొంతన అనేది చూస్తారు. ఇరువురు జాతకాలు, వరుడిది కావచ్చు వధువుది కావచ్చు. మరి పొంతనలు చూసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న తప్పిదాలు జరుగుతాయి. అందువల్ల ఇద్దరి మధ్యన ఘర్షణలు వస్తాయి, గొడవలు అవుతాయి, విడిపోతారు అనేసి కొంతమంది అంటూ ఉంటారు.
అవును,
మరి ఇలాంటి సమయాల్లో అసలు ఈ పొంతన చూసే విషయంలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాటించాల్సిన నియమాలు ఏంటి?
ఖచ్చితంగా చూడవలసింది ఏమిటంటే పాయింట్స్ కాదు, 36కి 18 పాయింట్లు దాటితే చేస్తారు. అది చాలా బేసిక్ విషయం. అది అసలు చూడవలసింది ఏమిటంటే ఇద్దరి మనస్కారకులు చంద్రుడు ఉండే నక్షత్రాలు మిత్రులయ్యాయా శత్రువులయ్యాయా? Because of చంద్రుడు ఈజ్ మనసు.
అవును.
ఇద్దరు మానసిక స్థితి కలిస్తే చిన్న చిన్న పెద్ద పెద్ద విషయాలు కూడా చిన్నగా చూస్తారు, నమ్మకం ఉంటుంది ఇద్దరి మధ్య. ఒకవేళ అలా కాకుండా వీళ్ళు ఉట్టి పాయింట్స్ చూస్తే అది తెలియదు ఒకటి. రెండవది ఆకర్షణ కారకం, అంటే ఇద్దరి మధ్యన అట్రాక్షన్ జోన్స్, అంటే కుజుడు శుక్రుడు ఎలా ఉన్నారు, అండ్ ఆత్మకారకుడు, కమ్యూనికేషన్స్ కారకుడు, అంటే ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్స్ ఎట్లా ఉన్నాయి. చాలామంది చూడండి వివాహం అయింది కానీ మేము అసలు మాట్లాడుకోమండి అంటూ ఉంటారు. ఇంకొంతమంది జీవుడు, కర్మ, ఇలా రాహుకేతుడు, ఇవి కలవాలి ఫస్ట్. ఇది పాయింట్ నెంబర్ 1. రెండవది ఏంటంటే వీటితో పాటు పర్సనల్ చార్ట్లో ఇప్పుడు అమ్మాయి జాతకం బాగుందండి మేము చూపించాము, మాకు అద్భుతంగా ఉందని చెప్పారంటారు. కానీ మీరు చేసుకోబోయే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆపోజిట్ జెండర్ యొక్క పర్సనల్ చార్ట్ ఎలా ఉందో చూడాలి. ఆ పర్సనల్ చార్ట్లో రెండు వివాహాల యోగం ఉందనుకోండి, డివోర్స్ అవుతుంది. కాబట్టి ఏంటి, అవతల వాళ్ళ జన్మ జాతకంలో కానీ ఈ అబ్బాయి లేకపోతే అమ్మాయి జాతకంలో 2 మ్యారేజ్ యోగం అంటే అర్క వివాహము, పురుషుడికైతే అర్క వివాహము, స్త్రీకైతే కుంభ వివాహం జరిపించాలి.
ఓకే.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే రైట్ టైం అంటే ఇప్పుడు ఈ ఇయర్ మ్యారేజ్ ఉందంటే ఈ ఇయరే చేయాలి, లేదు 1 ఇయర్ తర్వాత ఉంది లేదా 6 months తర్వాత ఉందంటే అప్పుడే చేయాలి. కానీ రాంగ్ టైంలో వివాహం చేయడం వల్ల వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతారు. ఎందుకంటే రాంగ్ టైంలో చేసాం కుదరదు అది. ఓకే,
సో ఎంత జాతకాలు కలిసినప్పటికీ కూడా కళ్యాణ గడియలు రాకుండా చేయకూడదు అంటారు.
ఇవి చేయకూడదు.
ఓకే.
చాలామంది ఏంటంటే ముహూర్తం పెట్టామండి, మంచి ముహూర్తానికే చేసామంటారు. కానీ మీకు కళ్యాణ గడియ రాకుండా మంచి ముహూర్తం పెట్టేం లాభం అంటే ఎలా అంటే, ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక ఎగ్జామ్కి రాయడానికి వెళ్ళాలి, మీరు ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్స్ వచ్చాయని రాయడానికి వెళ్తే ఎట్లా?
ప్రిపేర్ అయితే ఎప్పుడైనా రాయగలరు మీరు. అసలు మీకు ప్రిపరేషనే లేదు, మీకు అసలు బలమే లేదు, పెళ్ళయ్యే బలమే లేనప్పుడు పెళ్లి ముహూర్తం పెట్టి పెళ్లి చేయడం వేస్ట్. ఇది మెయిన్గా. ఇంకోటి వాస్తుపరంగా చూసుకుంటే ఆగ్నేయ దోషం ఉంటే కూడా పెళ్ళిళ్ళు అవ్వకపోవడము, పెళ్ళిళ్ళు అయినా కూడా గొడవలు ఎందుకు వస్తాయంటే నైరుతి దోషం ఉంటే వస్తాయి. నైరుతి పెరిగినా తరిగినా కూడా వివాహ జీవితంలో గొడవలు వస్తూ ఉంటాయి. ఇది మెయిన్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే ఇక్కడ అన్నిటికంటే మేజర్గా అసలు ఫస్ట్ ఈ మధ్యకాలంలో ఎక్కువ విడాకులు అవుతూ ఉన్నాయి.
అవును.
దీనికి మెయిన్ కారణం నేను ఇండిపెండెన్స్గా ఉండాలి, నేను అవతల వాళ్ళు చెప్పింది నేను వినడం ఏమిటి, నాకు నేను స్వాతంత్రంగా ఉండాలనుకోవడం కరెక్ట్, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ నేను ఎవరితోనే నేను మాట పడకూడదు, నేను ఎవరికి జవాబుదారు అవ్వకూడదు, నాకు నేనుగా ఉండాలనేటువంటి ధోరణి పెరుగుతుంది. ఇది నీకు నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఉండడం 100% కరెక్ట్. కానీ ఒక భార్య విషయంలోనో భర్త విషయంలోనో ఇది స్త్రీకి పురుషుడికి ఇద్దరికీ ఉంటుంది ఈ ధోరణి. అదేవిధంగా లేదా నువ్వు తల్లిదండ్రుల విషయంలోనో ఈ ధోరణి చూపించకూడదు. సొంత వాళ్ళ దగ్గర కూడా ఇది చూపించొద్దు అంటున్నా. నువ్వు బయట సమాజంలోనూ నీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం కోసం, నువ్వేంటో నిరూపించుకోవడం కోసం ఉండు. బట్ రిలేటివ్స్ దగ్గరికి, రిలేషన్ దగ్గరికి వచ్చేసరికి దీన్ని కలుపుతున్నాం తీసుకొచ్చి, అది మెయిన్ ప్రాబ్లం అవుతుంది ఒకటి. రెండోది ఏంటంటే అసలు ఒక స్త్రీకి కానీ పురుషుడికి కానీ అవతల జెండర్ యొక్క తత్వం ఏంటో తెలియకుండా మ్యారేజ్ చేస్తున్నాం. అంటే ఎలా అంటే ఇప్పుడు స్త్రీ తత్వం పూర్తిగా తెలియకపోతే పురుషుడు ఆ స్త్రీని హ్యాండిల్ చేయలేడు. అలిగితే పొగరు అనుకుంటాడు, అలకని పొగరు అనుకునే ఛాన్సెస్ ఉంటుంది. స్త్రీ ఎందుకు అలుగుతుందంటే సమ్ ప్యాంపరింగ్ చేసి మళ్ళీ ఏదో ఒక రకమైనటువంటి ప్యాంపరింగ్ చేస్తే వాడికి ఆనందం, అబ్బా నన్ను ఇంత గారాబంగా చేశాడు, అదొక మెమరీస్. స్త్రీలకు కావాల్సింది ఏంటంటే సమ్ మెమరీస్, స్వీట్ మెమరీస్.
అవును.
వాటి కోసం కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని చేస్తుంటారు. అది తెలియక ఈ అమ్మాయికి పొగరు, ఈ అమ్మాయి ఇట్లాగే ఉంటుంది, వాళ్ళ అమ్మ మాటే వింటుంది అనుకునేటువంటి ఆలోచన విధానం పురుషుడికి వచ్చేస్తుంది అది తెలియకపోవడం వల్ల. అదే అట్ the same time స్త్రీకి కూడా పురుషుడి యొక్క తత్వం తెలియట్లే. పురుషుడు అంటే ఏంటి, వర్కాలిక్గా ఉంటాడు, కొంచెం రఫ్గా ఉంటాడు, కొన్ని విషయాలు ఏం కాదు నేను కేర్లెస్గా ఉంటాడు. ఇది పురుషుడి యొక్క తత్వం. ఇది ఈ తత్వం నీకు అర్థం కాక ఏం చేస్తున్నారంటే అబ్బా మనకి మనం హ్యాండిల్ చేయలేము అని అనుకుంటున్నా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. సైకిల్ ఉంది, సైకిల్ తొక్కడం నేర్చుకుంటుంటాం కదా. సైకిల్ తొక్కేటప్పుడు మనిషి పడిపోతుంటాడు, దెబ్బ తగులుతుంది. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, వారం రోజులకు వచ్చేసరికి సైకిల్ తొక్కడం ప్రారంభిస్తాడు. ఇక్కడ ఎక్కడా కూడా సైకిల్ నీ మీద జాలి పడలేదు, అయ్యయ్యో పడిపోతున్నాను నేను, వీడిని పడిపోకుండా తీసుకెళ్ళాలి సైకిల్ ఎక్కడా అనుకోవట్లేదు. నీకు సైకిల్ తొక్కడం వచ్చింది, నీకు సైకిల్ని హ్యాండిల్ చేయడం వచ్చింది, బ్యాలెన్స్ చేయడం వచ్చింది. సో నువ్వు కొన్ని రోజులు దాని మీద ప్రాక్టీస్ చేయాలి, ట్రావెల్ చేయాలి. ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ డే సైకిల్ తీసుకెళ్ళి పడిపోగానే నాకు సైకిల్కి పడదనుకొని సైకిల్ తొక్కడం మానేసినట్టుగా ఫస్ట్ కొన్ని రోజుల్లోనే మనుషుల మధ్యనే అబ్బా ఈ అమ్మాయికి నాకు పడదులే, ఈ అబ్బాయికి నాకు పడదులే, ఇది మ్యాచ్ అయ్యేది కాదులే అని చెప్పి డివోర్స్ తీసేసుకుంటున్నారు.
అర్థమైందమ్మా ఇక్కడ?
అవును.
ఏంటంటే ఫస్ట్ మనం చిన్న ఒక ఏజ్ పిల్లల నుంచే తల్లిదండ్రులు చెప్పాలి, స్త్రీతత్వం ఇట్లా ఉంటుంది, ఎమోషన్స్గా ఉంటాయి, స్త్రీ కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, దాని తగ్గట్టుగానే వాళ్ళు ప్రతిదీ వ్యక్తపరుస్తూ ఉంటారు. స్త్రీ వచ్చి ఇట్లా అంటుంది అంటే నువ్వు నాకు అమ్మలు చూడు ఎట్లా ఉందని భర్తకు చూపిస్తుంది, బాగుందని చెప్పగలగాలి. ఏంటో నాకు ఈ గాజులు టైట్ అయినట్టు సెట్ అయిందంటావా అన్నదంటే చాలా బాగుందని చెప్పగలగాలి మనం. అంతేగాని అవలేదులే నీకు నీ టేస్ట్ ఇంతే అంటే అవునా కదా? అంటే ఏంటి, స్త్రీ తత్వం తెలిస్తే నువ్వు ఎట్లా హ్యాండిల్ చేయాలి నీకు అర్థమవుతుంది, అక్కడ హ్యాపీనెస్ దొరుకుతుంది. అది తెలియకపోతే నీకు దొరకదు. అది తెలియక హ్యాండిల్ చేయడం రాక సొసైటీలో కూడా కొన్ని విపరీతమైన ధోరణులు మార్పుల వల్ల, అంటే ఇక్కడ ఏది అందరూ బుద్ధిమంతులుగా ఉన్నారని నేను చెప్పట్లే, కొంతమంది కొంత ఈగోకు పోయి నాకేంటి నా కాలం నేను నిలబడుతున్నా, వీటితో కలిసి ఉంటేనే నాకు లోకం ఉందా, నా మటు నేను బతకగలను అనేటువంటి దాన్ని, అంటే బ్రతకడమే, సింగిల్గా బ్రతకడమే అంటే ఫుడ్ మెయింటెనెన్స్ ఉంటే మనిషి బతికేస్తాడు, రిలేషన్స్ కాదు అనుకునేటువంటి దీంట్లోకి వెళ్ళిపోతున్నారు. నువ్వు బ్రతకగలవు సింగిల్గా, ఎవరైనా బతకగలరు ఈ ప్రపంచంలో, పెద్ద విషయం కాదు, సింగిల్గా ఎవరైనా బతికేస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే నువ్వు ప్రతి రిలేషన్ని కాపాడుకుంటూ హ్యాండిల్ చేసేటువంటి సత్తా నీ దగ్గర ఉంటూ నువ్వు అవతల వాళ్ళ సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని వెళ్ళడంలోనే గొప్పతనం ఉంది. వదులుకుంటూ పోవడంలో ఏముంది? అవునా కదా?
ఏమీ లేదు. అవును,
ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే ఇది మనం అర్థం చేసుకోవాలి, పిల్లలకు చెప్పగలగాలి, కొన్ని రోజులు ట్రావెల్ చేయాలి. అర్థమైందా? ఇందాక నేను చెప్పిన ఉదాహరణ చెప్పినట్టుగా సైకిల్ ఏం జాలిపడలేదు, నువ్వు పడేయకుండా ఉండడానికి నువ్వు హ్యాండిల్ చేయడం నేర్చుకున్నావు సైకిల్ తొక్కడం అనేటువంటి దాన్ని. అలాగే జీవితం అనేటువంటి దాన్ని, పార్ట్నర్ అనేటువంటి తత్వాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు, అప్పుడు నీకు ఆటోమేటిక్గా లైఫ్ అనేటువంటి అర్థం అవుతుంది. ఇది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. అంటే పిల్లలకి తల్లిదండ్రులు చెప్పాలి, నాన్న ఇట్లా ఉంటారు, సో నువ్వు దీన్ని ఎంతసేపు పిల్లలకి ఇప్పుడు జరుగుతున్న ఇంజెక్షన్ ఏం జరుగుతుంది, ఇంజెక్ట్ ఏం చేస్తున్నారంటే నువ్వు వెంటనే పిల్లల్ని కనుకో, ఎందుకంటే రేపు పొద్దున్న ఏమైనా అవుతుందేమో, విడాకులు తీసేసుకుంటే పిల్లలు ఉంటే ఇబ్బందిగా, కాబట్టి తొందరపడి పిల్లల్ని కనుక్కో. అంటే అనుమానంతోనే నువ్వు ఎంటర్ అవుతున్నావు లైఫ్లోకి. అసలు మ్యారేజ్ దాకా ఎందుకు, ఒక లవ్ చేసేటువంటి అమ్మాయి అబ్బాయి విషయంలో కూడా అనుమానంతోనే ఎంటర్ అవుతున్నాడు. రేపు పొద్దున బ్రేకప్ చెప్తే ఇన్ని గిఫ్ట్స్ ఇస్తే పరిస్థితి ఏమిటి, రేపు పొద్దున బ్రేకప్ చెప్తే పరిస్థితి ఏంటి అనే కోణంలో కొంతమంది ఉంటే, అసలు ఇది మనం మ్యారేజ్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రెండ్ అదేదో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటారు, ఆ రూట్లో వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును, అవును.
అంటే ఏమిటంటే రిలేషన్కి ఒక అర్థం లేనట్టుగా ఉండడం, ఇవన్నీ ఎప్పుడైతే పెరుగుతూ వెళ్ళాయో ఆటోమేటిక్గా ఇట్లా జరుగుతుంది. అసలు ఒకప్పుడు ఒక ఇంటి నుంచి ఒక అమ్మాయి వెళ్ళి అక్కడ ఏదైనా గొడవ జరిగితే ఫస్ట్ అమ్మాయిని అనేవారు, అబ్బాయి వాళ్ళ అబ్బాయిని అనేవారు, అరే అంత అమ్మాయి వచ్చి మనతో ఉంటుందంటే నువ్వు ఎంత అర్థం చేసుకోవాలి అమ్మాయిని అని. ఇప్పుడు ఏమైపోయింది, ఈ అమ్మాయి తప్పు చేసినా లేదా ఈ అబ్బాయి తప్పు చేసినా ఎదుటి వాళ్ళని అంటున్నాం. అది ఫస్ట్ మారాలి.
ఓకే, ఇవి మారుతూ ఈ వివాహ సమయం ఎప్పుడు వచ్చిందో చూసుకుంటూ ఇద్దరికి పాయింట్స్ కాకుండా గ్రహాల యొక్క స్థితిగతులు ఎంతవరకు కలిసాయని చూసుకుంటూ మహాదశలు ట్రాన్సిట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ దానికి ఏదైనా దోషాలు ఉంటే లేదా దానాలు ఉంటే ఇక్కడ మూడు రకాలుగా ఉంటుంది మ్యాచింగ్. అస్సలు కలవదు, ఇంకా వాళ్ళకి చేసి వేస్ట్, తీసి పక్కన పడేయాలి. కొన్ని యావరేజ్గా కలుస్తుంది, అలాంటప్పుడు కొన్ని రెమెడీస్ చేసుకుంటూనే వెళ్ళొచ్చు, అడ్జస్ట్ అవుతారు అనుకోండి. ఇంకొంతమందికి ఏ దోషం ఉండదు. ఈ మూడిట్లో ఎలాంటిది, ఈ మూడిట్లో మళ్ళీ ఎవరికైనా అవతల వాళ్ళు కొంతమంది ఇష్టపడతారు, లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. అలాంటప్పుడు దోషం ఉంటే ఏం చేసుకోవాలి, ఒకవేళ టూ మ్యారేజ్ యోగం ఉంటే ఏం చేసుకోవాలి అనేది ఒక కంప్లీట్గా తెలుసుకొని చేయాలి. కానీ ఏదో పేర్లు మార్చేసాము, 18 పాయింట్లు కలిసేసాయి అని చేసుకుంటే అది చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఒక లైఫ్ పార్ట్నర్ లైఫ్లో ఎంటర్ అయినప్పుడు కరెక్ట్ పర్సన్ అయితే వాడి జీవితం 99% బాగుంటుంది. కరెక్ట్ పర్సన్ కాకపోతే వాళ్ళ జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. అది
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ఈ పెళ్లిళ్ళ విషయంలో చేయాల్సింది ఏంటనేది మీరు అన్నది కూడా పాయింటే. కళ్యాణ గడియలు రాకుండా పెళ్లి చేసి వేస్ట్. అండ్ రెండో వచ్చేసి జాతకాల రీత్యాలో అన్ని విషయాల్లోనూ జాగ్రత్త పడాలి, ఒక్క పాయింట్స్ చూసుకుంటే సరిపోదు.
ఇంకొకటి ఏంటంటే అమ్మ, తల్లిదండ్రులు ఒక మాట ఎప్పుడు వాడుతూ ఉంటారు. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకున్నాక ఎక్కడో ఇద్దరికి గొడవ వచ్చినప్పుడు తల్లిదండ్రులకు వచ్చి చెప్పుకుంటారు. చెప్పుకున్నప్పుడు వాళ్ళు వాడే ఫస్ట్ డైలాగ్ ఏంటంటే నువ్వు అడ్జస్ట్ అవ్వాలి అంటారు. అడ్జస్ట్ అనే వర్డ్ అసలు వాడకూడదు వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా. అడ్జస్ట్ అనే వర్డ్ మీరు కనుక పిల్లల దగ్గర వాడితే ఏమవుతుందంటే వాళ్ళకి ఏమవుతుందంటే, ఆహా అంటే నేనే తగ్గి ఉండాలన్నమాట, నా జీవితం ఇంకా